அட்வெழுத்தோம் ஷர்ட் மச்சிப்பே அது சார் இவழ யோகமே மன பரத் டே அதுக்கடி ஷர்ட் சாக்கிரிஃபைஸ் அவன் மட்டு இல்ல ப்ராண்ட் லைக்கு சண்டாலங்க நாது பேரே கதலே మా ఆవిడని ఒక రోజు చడామడా తిట్టే అది ఏడుస్తూ కూర్చుంది ఓహో కావుడు నువ్వు అంటే నాకు మంచి ప్రాణాలే అని ఏమండి నిజంగా నా మీద మీకు ప్రేమి ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది అది ఏంటి చూసిన చూస్తున్నాడు చూడరా బాబు నీకు షర్ట్ కావాలి నాకు ప్యాంట్ కావాలి కాబట్టి ఓ చేద్దాం నీ ప్యాంట్ ఇస్తే దగ్గరలో ఉన్న లాండ్రీకి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను నా షర్ట్ కూడా ఇచ్చేస్తాను ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడతాం అది పాయింట్ మీ సైజు నా సైజు వేరు కదా కరెక్టే వస్తాను ఇదిగో గురునాలు గారు మీరు చెప్పినట్టుగా రెండు నిమిషాల్లో వచ్చేయాలి అలాగే నమ్ముకున్నా ఓకే అరెస్టులు ప్రతి వాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా నా పేపర్ నాకు ఇస్తావా లాక్కమంటూ సత్యం ఇప్పుడు ఏదో రాంబాబులో ఉన్నాడే కజిన్ బ్రదస్ ఏమో పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పెడుతున్నట్టుంది ఎగ్జిబిషన్ చాలు కానీ బట్టలు తీసుకొచ్చాను వేసుకొని ఆట ఎక్కండి త్వరగా ఎక్కండి సార్ పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు ఏమిటో అలా దిక్కులుగా నిలబడి చూస్తున్నావు అదే ఏం లేదు నాన్న ఇంట్లోంచి సామాను బయటపడేస్తున్నాడు చూద్దాం పద పద మారు పేరుతో ఉత్తరం రాస్తాడా వాణ్ణి నా టాక్సీ మీద బుద్ధి చంపుతా అసలు బుద్ధి నువ్వు చెప్తా నేను చెప్తావా సిగ్గులేదు ఓహో వచ్చారా కోడల్ని స్వయంగా కాపడానికి తీసుకోవడానికి తీసుకురండి ఏమిటా బుద్ధి పేరు మాట్లాడు కోడలు ఏమిటి తీసుకురండి ఏంటి అడుగు మీ పుత్ర రత్నం అతని దగ్గర తెలుస్తుంది నా వెళ్ళడానికి వగలు వలపులు కురిపిస్తూ ఉత్తరం రాస్తాడా చదవండి మీకే తెలుస్తుంది లక్ష్మి ఎన్నాళ్ళైంది నేను ఇలా నివరారాపించి ఆ రోజుల్లో నువ్వు నేను చట్టా పట్టాలు వేసుకుని హాయిగా తిరిగేవాడు ఆ రోజు నేను వేసుకుంటూ బతుకుతున్నా ఒక అమాయకుడిని మంచివాడిని బుట్టలో వేసుకున్నానని రాశావు సంతోషం వాడితో ఉన్నా మనం కలుస్తూ ఉండాలి అన్నట్టు నీ మొగుడు మొగుడుగాని మొగుడికి మన సీక్రెట్స్ అన్ని చెప్పేశావా నిన్ను త్వరలో కలుసుకుంటా నీ ఆలోచనలో నిరంతరం కాలిపోతున్నా నీ కమలాకరం చూడనా ఎవడో కమలాకరం రాస్తే నేనంట అవును ఏమిటయ్యా ఎవడో రాస్తే మావాని ఆడిపోసుకుంటా అలా పెట్టు గడ్డి తొందరపడకండి అది వెనక్కి తిప్పి అడ్రస్ చూడండి ఎవరు రాశారో మీకే తెలుస్తుంది ఏమిటి తిప్పి చూసేది వెనక రిప్తా ఫ్రమ్ కే రాంబాబు సన్ ఆఫ్ కే మాధవయ్య రిటైర్ మాస్టర్ తిరుపతి అమ్మా నానేమన్నా వచ్చాడా నాకేం తెలియదు నాన్న ఆ ఉత్తరం నేను రాయలేదు ఒట్టు ఏ ఉత్తరం రాయాలి పెళ్ళైన దానికి ప్రేమ లేక రాస్తావా చేతగా దద్దామా నువ్వు ఆగు నిన్ను రెండు కొడితే కానీ నాకు మనసు గస చేస్తున్నామా ఒక గ్లాస్ మంచిది కావాలి ఐదు నిమిషాలు ఆగడానికి కబడ్డీ ఆట కాదు రై చెప్పు ఇంత చేత ఉత్తరం ఎందుకు రాశావు నువ్వు మర్యాదగా వెళ్ళి ఆ భాగ్యలక్ష్మి కాలు పట్టుకుని క్షమించమని అడుగు మంచి నీళ్ళు తాగండి ఇక పరిగెత్తండి చచ్చిన పరిగెత్తను నేను ఎక్కడే నిలబడతాను చెప్పు ఈ ఉత్తరం ఆ నీకా ఇది నాన్న అసలు ఏం జరిగిందంటే ఆ ఉత్తర ఆయన నాకు రాశారండి పక్కింటాడి కాదు బహుశా ఉంటుంది బహుశాల్లో అవును కళ్ళబొల్లి కబుర్లతో మా అమ్మా నాన్నని బుట్టలో వేసుకుని నా పెళ్ళానంటూ నువ్వు వాడుతున్న నాటకాన్ని బయట పెట్టడానికి ఈ ప్లాన్ వేశాను అదేమిట్రా అలా ఉత్తరం రాయడం తప్పు కాదు నాకు పీపీ పెరక్క మునిపే జై కృష్ణ మార్పు చెప్పు ఒకటి నా సామి రంగా మన్మథ నక్షత్రమా దాని మోహం ఇప్పుడు నా శీలం గ్యారంటీ అనవసరం ఆవిష్పడ్డాను శవాన్ని అనుకుంటున్నా పర్లేదు అవును నిద్ర పాత్రలు వేసుకోవడం మర్చిపోయిన నువ్వే ఇక్కడికి ఎందుకు వచ్చావు పడుకోవడానికి పడుకోవడానికి ఇక్కడ బయటికి వెళ్ళి పడుకో ఇవాళ మూడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట నువ్వు నేను మూడు పిల్లలు అయితే కదా అబ్బా ఇవాళ ఏమిటోగా ఉంది ప్లీజ్ ఈ ఒక్క రోజండి అబ్బా నా రాలికి ని పట్టుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది అమ్మో మన్మదా మొదలైంది అమ్మా అమ్మా అత్తయ్య గారు మావిగారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు అయితే నేను బయటకెళ్ళిపోతా నాతో పెట్టుకో ఇదేంటి ఇక్కడ మాత్రం లేదా నిద్ర మాత్రలు వేసుకున్నారా రేపు లేదు చూడండి తెలుస్తుంది సావిత్రి సావిత్రి ఏమిటండి అది గుర్తు మన వద్ద నక్షత్ర చాలండి ప్రతాపం వెళ్ళి లేపండి సిగ్గు సరం లేకపోతే సరే ఈ వయసులో కూడా సరగాలి లుంగి ప్యాంటు షర్టు విప్పేసిందా నిద్రమాతలు మింగానే మత్తులో ఏమైనా తప్పు చేశానా అమ్మో నా శీలం పోయిందా